ఎవరైనా కంపెనీ కానీ సమ వ్యక్తులు కానీ తాము వా కనిపెట్టిన కొత్త వంగడాలలో ఫలానా జన్యు పదార్థం వాడినామని చెప్పకుండా, సమాచారం ఇవ్వకుండా కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే దాని మీద కూడా రైతులు నష్టపరిహారం పొందడానికి అవకాశం ఉంది. ఇక మరొక కీలకమైన హక్కు, దీన్నే రైట్ టు యాక్సెస్ సీడ్ అంటాం. అంటే సీడ్ ఏదైతే, విత్తనం ఏదైతే ఉంటుందో అది రైతులకి అందుబాటులో ఉంచాలి అనేది ఒక కీలక లక్ష్యం ఈ చట్టంలో. కాబట్టి ఒకటి, కొత్త వంగడాన్ని కనిపెట్టిన తర్వాత ఈ చట్టంలో నిర్దేశించిన కాలం ఏదైతే మూడు సంవత్సరాలు ఉందో ఆ లోపల కనుక ఆ విత్తనాన్ని రైతులకి అందుబాటులో తీసుకురాకపోయినా, ఒకవేళ ధరలు ఎక్కువగా పెట్టినా సరే, ఈ రెండు సందర్భాలలో ప్రభుత్వం దీంట్లో ఇంటర్వీన్ అయ్యి లైసెన్స్ని రద్దు చేసి ఇతర వ్యక్తులకు లైసెన్స్ ఇచ్చే అధికారం కేంద్ర ప్రభుత్వానికి, ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీకి ఉంది. ఆ విధంగా ఈ ఇలాంటి సందర్భాలలో ధర ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, లైసెన్స్ పొందిన తర్వాత నిర్ణీత కాల వ్యవధిలో ఆ విత్తనాలని రైతులకి అందుబాటులోకి తీసుకురాకపోయినా సరే రైతులు దరఖాస్తు పెట్టుకున్నట్లయితే ఆ లైసెన్స్ని రద్దు చేయమని అడిగే అవకాశం ఉంటుంది. ఇక మరొక కీలకమైన హక్కు దీంట్లో, ఒకవేళ కనుక రైతే ఫార్మర్స్ వెరైటీస్ లేదా ఇంకేదైనా కొత్త వంగడాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకున్నట్లయితే ఎలాంటి ఫీజు చెల్లించకుండానే కొత్త వంగడాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సాధారణంగా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో కొంత ఫీజు ఉంటుంది. ఇది దాదాపుగా ఎనిమిది నెలల నుంచి ఇరవై ఐదు నెలల పాటు జరిగే ప్రక్రియ. ఒక వంగడాన్ని కనిపెట్టిన తర్వాత రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు పెట్టుకున్నప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయి plant varieties, new plant varieties రిజిస్టర్లో నమోదయ్యేంత వరకు కొన్ని సందర్భాలలో రుసుము చెల్లించాల్సి ఉంటే ఫీజులు ఉంటాయి. కానీ రైతులకు మాత్రం ఎలాంటి ఫీజు లేకుండానే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేయాలి అని చెప్పి ఈ చట్టం చెప్తుంది. ఇక అంతేకాదు, రైతులకు సంబంధించి ఒకవేళ కనుక ఎవరో దీంట్లో రిజిస్టర్ చేసుకున్న వంగడాన్ని రైతులు తెలియక వారికున్న మేధో సంపత్తి హక్కులకు భంగం కలిగేలాగా రైతులు కనుక ఆ విత్తనాలను వాడుకొని, ఈ చట్టంలో అట్లా వాడుకోవద్దు అంటుంది. ఎవరికైతే మేధో సంపత్తి హక్కు ఉంటుందో వారికే వాటిని అమ్ముకునే హక్కు ఉంటుంది, దాని మీద రాయల్టీ వాళ్ళకి వెళ్ళాలంటుంది. కానీ రైతులు కనుక పొరపాటున ఆ విధంగా చేసినట్లయితే రైతుల్ని హెరాస్మెంట్కు గురి చేయకుండా, రైతుల్ని ఇబ్బంది కలిగించకుండా ఉండేందుకోసం ఒక సేఫ్టీ ప్రావిజన్ ఇందులో ఉంచడం జరిగింది. అదేంటంటే రైతులు కనుక ఇది తెలియకపోవటం వల్ల, ఇగ్నోరెన్స్ వల్ల, ఈ చట్టం మీద అవగాహన లేకపోవటం వల్ల ఈ ఈ పని కనుక చేసి ఉన్నట్లయితే వారిని ప్రాసిక్యూషన్ నుంచి మినహాయింపు ఇవ్వాలి, రైతుల మీద కేసులు పెట్టడానికి వీలు లేదు అని చెప్పి ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ యాక్ట్ చెప్తుంది. ఈ చట్టం పరిధిలో ఎవరైనా రైతుతో సహా కొత్త వంగడాలు కనిపెడితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అట్లా రిజిస్ట్రేషన్ చేసుకున్న వంగడాలకి వాటిపైన ఉన్న హక్కులకి చట్టం రక్షణ కల్పిస్తుందని తెలుసుకున్నాం.
దురదృష్టం ఏంటంటే ఈ చట్ట పరిధిలో దాదాపు నాలుగు ఐదు వేల కొత్త వంగడాలు ఇప్పటిదాకా రిజిస్ట్రేషన్ జరిగితే అందులో రైతు వెరైటీలు, రైతులకు సంబంధించి చేసుకున్న రిజిస్ట్రేషన్లు ఇరవై రెండు ఉంటాయని అంకెలు చెప్తున్నాయి. చాలా తక్కువ, అంటే పదో ఇరవయో ఉన్నాయి రైతులు చేసుకున్నవి. కంపెనీలు, ఇతర వ్యక్తులు, ఇతర సంస్థలు చేసుకున్నవి చూస్తే వందలలో వేలల్లో ఉన్నాయి. ఇప్పటికైనా ట్రెడిషనల్ వెరైటీస్ ఏవైతే ఉన్నాయో కొన్ని వేల సంవత్సరాలుగా రైతులు వాడుకుంటున్న విత్తన సంపద మీద హక్కులను నమోదు చేసుకోకపోతే నష్టం జరిగే నష్టం జరిగే పరిస్థితులు మనకు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి రైతులు, రైతు సంఘాలు, రైతుల కోసం పనిచేసే వాళ్ళు కూడా ఇలాంటి కీలక చట్టం మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఈ చట్టం మీద విస్తృతంగా అవగాహన పెంపొందించే ప్రయత్నం చేయాలి. వచ్చే వారం మరొక అంశం గురించి మనం చర్చిద్దాం. ధన్యవాదాలు. నమస్తే.